హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో మీరు చూస్తున్నట్లయితే ఇవన్నీ కూడా దుపట్టాస్ అండి. 2.5 మీటర్స్లో ఉంటాయి. చాలా పెద్దవి బాగున్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ కూడా యూనిక్గా చాలా డిజైనర్గా బాగున్నాయండి. పెయింటింగ్స్ వచ్చేసి ఇలా దానికి సూట్ అయ్యేలాగా వేయించేసాము. బోత్ సైడ్స్ కూడా నిజాం బార్డర్, స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. చాలా కంఫర్ట్గా వియర్ చేయొచ్చు. పట్టు డ్రెస్ మెటీరియల్స్ మీదకి చాలా కంఫర్ట్గా బాగుంటాయి అన్నమాట. లుక్ కూడా, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసాము. బాగా వచ్చేసాయండి. యూనిక్గా ఉన్నాయి కలర్స్. మీకు ఎవరికైనా నచ్చితే టైటిల్లో ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ వారు మెసేజ్ చేసి, వాట్సాప్లో మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. వితిన్ 7 వర్కింగ్ డేస్లో మీ దుపట్టా అయితే మీ దగ్గర ఉంటుందండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే నేను కాస్ట్ అయితే చెప్పేస్తాను. ఎందుకంటే రీసెల్లర్స్ ఉంటారండి, ఇందులోనే కాస్ట్ మెన్షన్ చేసినట్లయితే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాము. ఇవాళ పెట్టిన ఈ వ్లాగ్లో చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ఓన్లీ దుపట్టాసే కాదు, lehengas, dress materials, cotton dress materials, అలానే మన పట్టు డ్రెస్ మెటీరియల్స్, శారీస్ చాలా కలెక్షన్ అయితే పెట్టేశాము. ఎవ్వరు స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకుంటే నెక్స్ట్ మంచి మంచి కలెక్షన్స్ ఎప్పుడు నేను మీకు పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో లెహంగా సెట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా ఇలా బార్డర్, పెద్ద బార్డర్తో పాటు ఇలా ప్రింట్ అయితే వచ్చేస్తుంది లెహంగాకి. అలానే దుపట్టాకు కూడా ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్తో వస్తాయి. మీకు ఏ కలెక్షన్ బాగా నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కలెక్షన్ అంతా చూసేసి మీకు ఏ కలెక్షన్, ఏ డ్రెస్ మెటీరియల్, లెహంగా సెట్ ఏది నచ్చితే దాన్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు స్కిప్ చేసినట్లయితే. స్కిప్ చేయకుండా చూడండి.
ఇవి వచ్చేసరికి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. చాలా బాగుంటాయి. టాప్ అంతా కూడా ఇలా ప్లెయిన్ కలర్ ఉంటుంది. దుపట్టాను అలానే ప్యాంటు కూడా డిజైనర్లో వచ్చేస్తాయండి. చాలా కంఫర్ట్గా బాగుంటాయి అన్నమాట. లుక్ కూడా బాగుంటాయి. సమ్మర్లో చాలా the best collection అని చెప్పొచ్చు. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక ఇవి వచ్చేసి ఓన్లీ టాప్స్ అండి. ఇలా విడివిడిగా కావాలన్నా ఇస్తాము. సింగిల్ టాప్ అండి. మీకు దీనికి ప్యాంటు అలానే దుపట్టా కూడా పేరు వేరుగా వేసుకోవాలి. ఓన్లీ టాప్స్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి. పట్టు dress material with Kanchi border అయితే వస్తుంది. ఇలా బిగ్ బార్డరు, ఆపోజిట్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుందండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఈ శారీస్ అయితే చాలానే సేల్ అవుతున్నాయండి. ఇది ప్లెయిన్ పట్టు శారీస్కి ఇలా కలంకారీ బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా ఇస్తామండి, 1 మీటరు. శారీలో బ్లౌజ్ ఉంటుంది కావాలనుకుంటే ప్లెయిన్, లేదు ఆపోజిట్గా ఇలా కాంట్రాస్ట్గా వేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా కలంకారీ బ్లౌజ్ అయితే 1 మీటర్లో ఇచ్చేస్తున్నాము. ఈ కలెక్షన్స్ అయితే చాలానే సేల్ అయినాయండి. ఇవి మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. లేటెస్ట్ ట్రెండ్లో ఉన్నాయండి. చాలా కంఫర్ట్గా వేర్ చేయొచ్చు శారీ అయితేని. వీటిల్లో అయితే చాలానే కలర్స్ కాంబినేషన్స్ బీభత్సంగా ఉన్నాయి, చూసేయండి. అంతేనండి. నెక్స్ట్ మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.